యాభై శాతం ఉండటం, అరవై శాతం ఉండటం ఇట్లా జరిగేది.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి ఓవైసీ గిఫ్ట్ గేమ్ ఇచ్చాడు, దానికి ఎంఐఎంకి శాశ్వత గిఫ్ట్ ఇచ్చేశాడు. ఎట్లాగా, హైదరాబాద్ పాత బస్సులు ఇప్పుడు నేను ఇదివరకు అక్కడ ఆసిఫ్ నగర్లో ఉంటే అద్దెకి నా ఓటు అక్కడ తీసుకుంటే నియోజకవర్గం నా సికింద్రాబాద్ ఉన్నది హైదరాబాద్ పార్లమెంట్.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
అంటే హిందువులు అవన్నీ తీసుకెళ్ళి పార్లమెంట్ సికింద్రాబాద్కి దోసేసి ముస్లింలది మొత్తాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు అతను.
హ్మ్. అవును.
దానివల్ల సికింద్రాబాద్ నియోజకవర్గం అనేది బీజేపీ పర్మనెంట్ సీట్ అయింది ఒక ఆస్పెక్ట్లో, దత్తాత్రేయ తర్వాత కిషన్ రెడ్డి ఇట్లాగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో వీళ్ళకి వచ్చేటప్పటికి తేడా వచ్చింది కదా.
నాది కూడా షేక్‌పేటలో ఉండేది. సికింద్రాబాద్ ప నేనప్పుడు దత్తాత్రేయ గారు కంటెస్టెంట్ అప్పుడు.
కాబట్టి అట్లాగ చూసుకున్నప్పుడు అలాగే అసెంబ్లీ సెగ్మెంట్లో ఏం చేశాడు, ముస్లిం పోలరైజ్ చేసి యాభై అరవై శాతం ముస్లిమ్స్ ఉండేటట్టు ఓట్లు సెట్ చేశాడు.
హ్మ్. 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 అవును. అవును.
అట్లాగా అక్కడ ఒక పోలరైజేషన్ చేశాడు.
హ్మ్.
అట్లాగే తనకి నచ్చనటువంటి ఇది తెలుగుదేశం వాళ్ళు బలంగా ఉన్నది పత్తిపాడు అంటే అప్పుడు ఆయన లావు రత్తయ్య ఇది స్ట్రాంగ్ సీటు రత్తయ్య
హ్మ్. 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 అవును. కృష్ణ శ్రీ శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళ ఫాదర్. హ్మ్.
అది అట్లాంటిది
హ్మ్. హ్మ్.
దెబ్బతీశాడు, ఎస్సీని సెగ్మెంట్ మార్చేశాడు.
అవునవును. అవును. అవును. అవును.
నందిగామ, దేవినేని రమణ, అసలు అక్కడ తెలుగుదేశానికి ఓటమని తెలుగుదేశం పుట్టాక ఓటమి తెలియదు, అట్లాంటి చోట్ల తీసుకొచ్చి ఎస్సీ చేసాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే తెలుగుదేశం బలమైన నాయకులు ఉన్న సీట్లన్నీ ఎస్సీ చేసి పడేశాడు.
హ్మ్.
అట్లాగా దెబ్బ కొట్టాడు.
హ్మ్.